హలో అందరికీ, welcome back to our channel. ఈ రోజు మనం చూడబోతున్న కథ కలల తీరంలో. రచించిన వారు తపస్వి మనోహరం వ్యవస్థాపకులు శ్రీ కార్తిక్ నిమ్మగడ్డ గారు. స్వరం అందిస్తుంది సౌజన్య పతివాడ. ఆలస్యం లేకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. కలల తీరంలో ఎపిసోడ్ నెంబర్ వన్. మనసు దాటని మాటలెన్నో మౌనంగా నా ఊహల్లో నీ చుట్టూ తిరుగుతూ అలసిపోతున్నాయి, నీ మనసుని చేరే మార్గం లేక. వల్విత ఫోన్ బీప్ సౌండ్ రాగానే ఓపెన్ చేసి వచ్చిన మెసేజ్ చూసి నవ్వుకుని ఆ అక్షరాలకు సమాధానం ఇవ్వాలి అనుకుంది. కానీ చేతి మునివేళ్ళు ఆమెకి సహకరించలేదు. మనసు దానికి సమాధానం ఇవ్వాలి అని ఆరాటపడుతుంది, కానీ ఆలోచనలు వద్దు అంటూ ఆపేస్తున్నాయి. మనసు ఆరాటం కంటే ఆలోచనల పోరాటం ఎక్కువ అవడం వల్ల నిరాశగా ఫోన్ పక్కన పెట్టి ఆలోచనల్లో మునిగిపోయింది. దగ్గరవ్వాలి అనుకునే ఆరాటం మనసుదైతే వద్దు, ఆల్రెడీ ఒకసారి గాయపడిన మనసు అది, నువ్వు అతనికి ఓదార్పు అవుతావో లేక మళ్ళీ ఓ గాయాన్ని చేసే జ్ఞాపకమవుతావో అనే హెచ్చరింపు మెదడుది. ఇంకా గత జ్ఞాపకాల నుండి పూర్తిగా బయటికి రాలేని ఆమె, గత జ్ఞాపకాలలో తనను తాను కోల్పోయిన అతను. కొత్త పరిచయంలో కొత్త జ్ఞాపకాల సాక్షిగా కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని కోరుకునే రెండు మనసుల మౌన ప్రేమ గీతిగా వారి పరిచయం. కలిసిన మనసులు కలవని ఆలోచనల పోరాటంలో ఏదరి చేరునో మన బంధం. మళ్ళీ అతని నుండి వచ్చిన మెసేజ్ చూసింది. ఈసారి ఆలోచనలపై మనసు పోరాటం గెలిచింది. తలరాతలో లేని బంధమైనా పర్వాలేదు, మనసు లోతుల్లో నిలిచిపోయే ఒక జ్ఞాపకమైతే చాలు. అతనికి తన మనసులో మాట అక్షరాలుగా మార్చి మెసేజ్గా పంపింది. తన అక్షరాలకు సమాధానంగా తిరిగి వచ్చిన అక్షరాలను చూసి అతని మనసు ఉప్పొంగిపోయింది. ఇంకా పడుకోలేదే? మాటలకి కొనసాగింపుగా మరో మెసేజ్ పెట్టాడు. వారిద్దరి మధ్య మాటలు తక్కువే, వారి మనసుల మధ్య దూరం కూడా తక్కువే. ఎందుకో నిద్ర పట్టడం లేదు. అతని ఆలోచనల వల్లే నిద్ర పట్టడం లేదని నేరుగా చెప్పలేకపోయింది. అర్ధరాత్రి అయినా నిద్రాదేవి తోడు రాక మంచం మీద అటు ఇటు కదులుతూ ఉంది. ఇంతకు ముందెప్పుడు ఈ సమయంలో అతనికి మెసేజే చేయలేదు, అతను కూడా చేయలేదు. కానీ పడుకునే ముందు ఆఖరి పలకరింపు మాత్రం వారికి వారి ఇద్దరిదే. ఎందుకో అన్న పదంలోనే ఏదో ఉందని గ్రహించిన అతను, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని మెసేజ్ పెట్టాడు. అది చూడగానే ఎందుకో మనసులో రేగుతున్న ఆలోచనల్ని అతనికి చెప్పాలి అనిపించింది. ఎక్కడికన్నా వెళ్ళి హ్యాపీగా నా కోసం నాకు నచ్చినట్టు కనీసం మూడు రోజులైనా బ్రతకాలనుంది. అలసిన మనసు వేదనను అతని ముందు ఉంచింది. అయితే వెళ్దాం వస్తావా అని అతని నుండి ఊహించని పిలుపు రావడంతో వస్తాను అని వెంటనే సమాధానం ఇవ్వాలి అనుకుంది. కానీ ఓ క్షణం ఆగింది.
ఎందుకు వెళ్ళాలి ఇతనితో? ఆమె మెదడు వేసిన ప్రశ్నకి ఆమె మనసు ఇచ్చిన సమాధానం ఆమెకి నచ్చింది. ఆమె నుండి సమాధానం రాకపోవడంతో అతను మళ్ళీ వెళ్దాం వస్తావా అని అడగడంతో, హ్మ్, నాకంత అదృష్టమా, ఏదో అనాలి కదా అని అంది. ఎప్పుడు అంటావుగా, ఇంకా ఎంతకాలం ఆ గత జ్ఞాపకాల్లో బాధపడుతూ ఉంటావు, బయటికి రావా అని. బాధ పెట్టే ఆ జ్ఞాపకాల నుండి బయటకు రావాలని ఉంది. కనీసం మధుర జ్ఞాపకంగా నీ జ్ఞాపకాలు ఉండాలి అని ఉంది. నీ కోసం కాదు, నా కోసమైనా రావచ్చు కదా ప్లీజ్ అంటూ రిక్వెస్టింగ్గా పంపిన అతని మెసేజ్ చూసి నవ్వుకొని, హ్మ్, నీ కోసం కాదు మన కోసం వస్తాను మరో ఆలోచన లేకుండా సమాధానం ఇచ్చింది. అయితే ఆగస్టు పన్నెండు నీ కుదిరితే అని అతను అడిగేసరికి సరే అని రిప్లై ఇచ్చింది. ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉండి కూడా ఇరువురికి పక్క పక్కనే ఉన్న అనుభూతి. ఆగస్టు పన్నెండు అతని పుట్టినరోజని ఆమెకు తెలుసు. ఇష్టమైన వ్యక్తికి ఆ రోజు ఇచ్చే బహుమతి కూడా అంతే ఇష్టంగా ఉండాలి అన్న కోరికతో మరో ఆలోచన లేకుండా సరే అని ఒప్పుకుంది తను. ఆమె పరిచయంలో మరోసారి కొత్తగా జీవితం ఆరంభించిన అతనికి ఆ పుట్టినరోజును కొత్తగా తనతో పంచుకోవాలి అనే ఆశ. ఆరు నెలల వారి పరిచయంలో ఈ రోజు వరకు పేరు పెట్టుకొని తమ బంధాన్ని, చెప్పుకొని ఇష్టాన్ని కొత్తగా ఆరంభించాలి అనుకున్నారు ఆ ఇరువురు. హ్మ్, అదండి మరి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుంది కదా? నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అంతవరకు సెలవు. బాయ్.